ఇప్పుడు మన కమిటీ సభ్యులు సార్కి శాలువా ఇచ్చి పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు. మీరు కూడా ఇక్కడ ఉన్న షాప్ ఓనర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ఎవరైనా స్పేర్ పార్ట్ వాళ్ళు
ఇంతకుముందు ఏం జరిగేదంటే కస్టమర్ డైరెక్ట్, ఇప్పుడు కొత్త ప్రాబ్లం ఏమొస్తుందంటే.
వాడు చేయలేదు కదా నేను చేస్తా అనేది మనకు ఉండకూడదు. ధైర్యం
ఉంటే షాప్ వాళ్ళు మీ పక్కన వాళ్ళకు కూడా చెప్పండి, ఐడెంటిటీ కార్డ్ మస్ట్. ప్రతి ఒక్కరు పోయి తీసుకోలేరు. షాప్లో ఉన్నవాడు వాళ్ళకు కూడా ఇవ్వద్దు. ఎవరో ఎక్కడి నుంచి వచ్చారని ఇచ్చేస్తావు, కస్టమర్ వస్తే ఇచ్చేస్తావు, ఏమంటాడు? మీ దగ్గర వాళ్ళకి మేము అడిగితే వాళ్ళు మా
చేయకపోతే పక్కన పెడతాడు, అతను కూడా చేయకపోతే ఎక్కడికి పోతాడు? ఎక్కడికి పోడు. ఎక్కడైతే తెస్తాడో అక్కడ చేసుకుంటాడు. Mughal Mohammed Baig, Ali mobiles, Sheikh Munna, Babaji, Kadapa mobiles.
Sir, ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ తరపున మన కడప మొబైల్ టెక్నీషియన్స్ వారి ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. మా మీటింగ్ ప్రధాన ఉద్దేశం ఏమంటే, మా అసోసియేషన్లో ఉన్న టెక్నీషియన్స్ కానీ మా షాప్స్ ఓనర్స్కి కానీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మేము సాల్వ్ చేసుకుంటా స్టేట్ వైడ్ ఒక యూనియన్గా ఉండి ఎక్కడికక్కడ మా ఉన్న మాకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడము, ప్లస్ ఇది ఎవరికైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మా వల్ల అయినా సహాయం చేయడం, ఈ విధంగా అన్ని విధాలుగా మేము చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు ఈ అసోసియేషన్ ఇంత స్ట్రాంగ్గా ఫామ్ అయ్యి మన రాష్ట్రం మొత్తము కొన్ని వేల వేల మంది ఈ రంగం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. దీనికి ఇప్పుడు ఒక వన్ ఇయర్గా మేము స్ట్రాంగ్గా స్టేట్ వైడ్గా ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకొని మా ప్రాబ్లమ్స్ మీద మేమే డిస్కస్ చర్చించుకొని ప్రాబ్లమ్స్ సాల్వ్ ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటా, ప్లస్ సంక్షేమం సంక్షేమం పరంగా మా వాళ్ళకి ఏం చేయాలో అదంతా మేము చేసుకుంటూ వస్తున్నాము. ఇది మా యూనియన్ పాలసీ.
అందరికీ నమస్కారము. సలాం అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నేను కడప మొబైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ షేక్ ఫయాజ్ అహ్మద్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనమందరము ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణము ఈ ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము మనము అసోసియేషన్ ఫామ్ చేసుకొని సంవత్సర కాలము పూర్తి అయిన సందర్భంగా మనము ఒక గ్రాండ్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన మొబైల్ సోదరులు, మొబైల్ షాప్ సోదరులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలను పరిష్కరించడానికి ఈ మొబైల్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఈ మీటింగ్కి ముఖ్య అతిథులుగా మనము సైబర్ క్రైమ్ సిఐ గారు మధుమల్లేశ్వరరెడ్డి గారిని, అలాగే వన్ టౌన్ సిఐ గారు చిన్న పెద్దన్న గారిని మనము ఆహ్వానించడం జరిగింది. మనము పోలీసులను ఇన్వైట్ చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, మన మొబైల్ షాపులు ఎక్కువ మోతాదులో ఈ థెఫ్ట్ ఫోన్లు వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. వాళ్లకు దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు ఆ దొంగతనం ఆ దొంగలించబడిన ఫోన్లలో సిమ్ కార్డులు, నెట్వర్క్ ప్రాబ్లం ఇష్యూస్ ఏమైనా వస్తే వాళ్ళు దాంట్లో సిమ్ వేయడం వలన వాళ్ళ నంబరు ట్రేస్ అయ్యి ఆ సైబర్ క్రైమ్లో వాళ్ళ నంబర్ రిజిస్టర్ అయ్యి వాళ్ళపైన కంప్లైంట్ వచ్చి వాళ్ళు వీళ్ళని పిలిచి సైబర్ క్రైమ్ స్టేషన్కి పిలిచడం జరుగుతూ ఉంది. ఆ థెఫ్ట్ ఫోన్లు రికవర్ చేయడానికి మన మొబైల్ షాప్ సోదరులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ సూచనలు, సలహాలు మన మొబైల్ షాప్ సోదరులకు అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఏపీఎంటీ వైస్ ప్రెసిడెంట్ ప్రసాదన్న గారు, అలాగే మిగతా కమిటీ సభ్యులు అందరూ ఈ ఆహ్వానాన్ని స్వీకరించి ఇక్కడికి రావడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఏపీఎంటీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు రాకపోవడం జరిగింది. అయినా మనకు పెద్దన్నగా మన ప్రసాదన్న గారు ఇక్కడికి విచ్చేసినందుకు మనకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మన ఏపీఎంటీ సభ్యులు కూడా మన కడప మొబైల్ అసోసియేషన్ సభ్యులకు, అలాగే కడప మొబైల్ సోదరులకు అందరికీ వీళ్ళ సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మన మొబైల్ షాప్ సోదరులు ఏవైతే లాభ నష్టాలు ఉన్నాయో, ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో దానిపైన కూడా వీళ్ళు చర్చించి కొన్ని విషయాలు వీళ్లకు సూచనలు, సలహాలు ఇచ్చి మన మొబైల్ షాప్ సోదరులు అందరూ వ్యాపారము సజావుగా సాగు సాగుటకు కృషి చేస్తూ, అలాగే మన మొబైల్ షాప్ సోదరులు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్తున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసిన మన మొబైల్ షాప్ సోదరులకు ప్రతి ఒక్కరికి, అలాగే ఈ మీటింగ్కి మనకు కష్టపడి మన కష్టపడిన మన అసోసియేషన్ సభ్యులకు, అలాగే మన సెక్రటరీ పుల్లయ్య గారికి, మన జాయింట్ సెక్రటరీ ఏపీఎంటీ జమీల్ గారికి, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ రెహమాన్ గారికి, ట్రెజరర్ వహాబ్ గారికి, జాయింట్ సెక్రటరీ షఫీలా గారికి, మన మిగతా ఈసీ మెంబర్లకు అందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన అన్ని మొబైల్ షాప్ సోదరులకు, మార్వాడి సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Media మిత్రులకు నమస్కారం.
సంవత్సరాల తరబడి సెల్ పాయింట్ ఓనర్లు కానీ టెక్నీషియన్లు కానీ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి మేము అసోసియేషన్ని గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరెవరైతే సెల్ పాయింట్ ఓనర్లు కానీ టెక్నీషియన్ కానీ సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి సమస్యలను మేము తెలుసుకుంటూ దానికి ఆ సమస్యలకు పరిష్కారం అప్డేట్ చేసుకుంటూ ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలా, ముందుకు ఎలా పోవాలా అనే దానిపైన మనము రెగ్యులర్గా మీటింగ్లు మేము చేసుకుంటున్నప్పటికీ యానివర్సరీ మీటింగ్ ఈరోజు జరుపుకుంటున్నాము. గతంలో మేము నలుగురో ఐదో పది మందో కూర్చొని మాట్లాడుకొని సమస్యలు పరిష్కారం చేసుకునే వాళ్ళం. ఈ పొద్దు ఇంత ఆర్భాటంగా ఇంతమందితో వందల మందితో మేము చేసుకుంటున్నామంటే అసోసియేషన్కి ఇంతమంది సహకరించడం చాలా ధన్యవాదాలు. అలాగే ఎవరెవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో సెల్ పాయింట్ ఓనర్లు, ముఖ్యంగా సైబర్ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. అన్లాకింగ్కి రావడము, వాళ్ళను పోలీసు వాళ్ళను పోలీసు వాళ్ళు వాళ్ళని పిలవడము, వాళ్ళు ఈ సమస్యలు ఫేస్ చేయడము, ఇండివిజువల్గా ఫేస్ చేయాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది కాబట్టి అసోసియేషన్ కూడా వాళ్ళకు సహకరించుతుంది. వాళ్ళ సమస్యలు డైరెక్ట్గా మనము సైబర్ వాళ్ళతో మాట్లాడితే ఎలా ఉంటుందో ఇంటరాక్ట్ కావడానికి మేము సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి సిఐ గారిని ఇక్కడికి పిలిపించడం జరిగింది. వాళ్ళు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మా వాళ్ళతో ఫేస్ టు ఫేస్ డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు సిఐ గారికి తెల తెలపడం జరిగింది. అతను కూడా దానికి సమస్యలకు కొన్ని పరిష్కారం, కొన్ని మార్గాలు, ఈ విధంగా వెళ్ళండి అయ్యా, ఈ విధంగా వెళ్ళండి అని చెప్పడం జరిగింది. అలాగే కస్టమర్ల దగ్గర నుంచి ఎవరైతే కూడా ఇబ్బంది పడుతున్నారో ఏదైనా కానీ వాళ్ళ మీద దాడులు కానీ ఏమైనా కానీ దౌర్జన్యాలు కానీ పాల్పడకుండా అసోసియేషన్ వాళ్ళ తరపున నిలబడుతుందని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్క సమస్యకి అసోసియేషన్ అనేది ప్రతి ఒక్క సమస్యకి, వాళ్ళ వ్యాపార సంబంధించిన ప్రతి సమస్యకి, ప్రతి ఒక్క సెల్ పాయింట్ ఓనర్కి, ప్రతి ఒక్క టెక్నీషియన్కి, ప్రతి ఒక్క మొబైల్ షాప్ ఓనర్కి అసోసియేషన్ నిలబడుతుందని చెప్పి భరోసా ఇవ్వడానికి మేము ఇవ్వడం జరుగుతుంది. అందుకని రాష్ట్ర కమిటీ నుంచి రాష్ట్ర అధ్యక్షులను కూడా పిలిచడం జరిగింది. పిలిస్తే ఆయన కొన్ని అనివార్యాల కారణాల వల్ల రాలేకపోయారు. రాష్ట్ర కమిటీ తరఫున కొంతమంది సభ్యులు రావడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని క్లోజ్ చేస్తున్నాం. మొబైల్ ఐఎంఈఐ నెంబర్ అందులో టైప్ చేయండి. అది థెఫ్ట్ మొబైల్ అయితే ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్డ్ అయితే మీకు చూపిస్తుంది. అలాంటప్పుడు మీరు అది వ్యాపారం చేయొద్దు, మాకు ఇంటిమేట్ చేయండి, మేము మీ గ్రూప్లో ఉంటాము, మీ అసోసియేషన్ సభ్యులతో టచ్లో ఉంటాము, మీకు కొంతమందికి గైడ్ లైన్స్ ఇస్తాము, కొంతమందికి ట్రైన్ చేస్తాము, ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయండి. First of all without bill మీరు ఆ ఫోన్ ఏది కూడా without bill without Aadhaar card ఎవరి దగ్గర తీసుకోవద్దని సిఐ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ పోర్టల్లో టైప్ చేస్తే, ఐఎంఈఐ నెంబర్ టైప్ చేస్తే అది ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ అయ్యి ఉంటే చూపిస్తుంది. మేము కూడా వ్యాపారం చేయం వాళ్ళతో.